హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా చేసుకునే మిర్చి బజ్జీ అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి మినపప్పుతో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. మినపప్పుని 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. వీటిని బాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఈ మినపప్పు అంతా వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో పచ్చిమిర్చి తీసుకోవాలి. తెల్లగా ఉన్నవి అయితే సరిపోతుంది. దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఇలా నేను చూపించే ఈ విధంగా అన్ని మిర్చిలో వాముని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్లో ఒక స్పూన్ కారం, అలానే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. మినప్పప్పుని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. దీనిలో ఒక చిన్న కప్పు బియ్యపిండి వేసుకోవాలి. అలానే బేకింగ్ సోడా ఒక చిటికెడు, వంట సోడా కూడా ఒక చిటికెడు వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క మిర్చిని పిండిలో ఈ విధంగా ముంచేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలర్ చేంజ్ అయినాయి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే. తర్వాత వీటితోనే చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను చూపించే విధంగా ఈ పునుగుల్లోకి ఏ టైప్ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఈవినింగ్ టైం స్నాక్స్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.